కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు పడాల అమ్మిరెడ్డి 38వ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విచ్చేశారు. పడాల అమ్మిరెడ్డి తనయులు పడాల రాము ఆధ్వర్యంలో అనపర్తి G.B.R college ప్రాంగణంలో ఆయన విగ్రహానికి శాసనసభ్యులు నల్లమిల్లి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి మాట్లాడుతూ 1978 ప్రాంతంలో స్త్రీలు విద్యకు దూరంగా ఉన్న సమయంలో గమనించాలి అని పడాల అమ్మిరెడ్డి స్త్రీ విద్యను ప్రోత్సహించాలి అనే సదుద్దేశంతో ఈ ప్రాంత రైతాంగాన్ని అందరినీ సమీకరించి వారందరినీ విరాళాలతో ఈ విద్యా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా ప్రజలందరి విరాళంతో నిర్మితమైన ఈ విద్యా సంస్థలు ఒక ప్రైవేట్ లిమిటెడ్గా కంపెనీగా మారిపోయి ప్రజలకు జవాబుదారీతనం లేకుండా పరిస్థితిని చాలా దయనీయంగా ఉంది. పరిస్థితి మారాలి అని నల్లమిల్లి అన్నారు. ఈ కార్యక్రమంలో సిరసవల్లి నాగేశ్వరరావు, రత్నారెడ్డి, సత్తి రామారెడ్డి, అమ్మిరెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
38వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మిత్రులు పడాల వెంకటరామారెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు రత్నారెడ్డి గారు, సత్యరామారెడ్డి గారు, సరస్వతి నాగేశ్వరరావు, సుధాకర్ రెడ్డి గారు, కాలేజీ అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన గ్రామ ప్రముఖులు, వివిధ స్థాయిల ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులకి ఆశీస్సులు అందజేస్తూ, మీడియా మిత్రులు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి 1978లో కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి గారు శాసనసభ్యుడిగా విజయం సాధించడం, మరి ప్రజలకు చేరువ కావడం కోసం అనేక కార్యక్రమాల్ని ఆ రోజుల్లో చేపట్టడం, వారు ఈ ప్రాంత ప్రజానీకంలో తనదైన ముద్ర వేసుకోవడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి 38 సంవత్సరాల క్రితం ఆయన పరంపదించిన ఆయన జ్ఞాపకాలు ఈ రోజుకి మనకు ఉన్నాయి. ప్రధానంగా ఆ రోజు ఏదైతే స్త్రీ విద్యను ప్రోత్సహించాలి, స్త్రీ విద్యను అభ్యసించిన మాత్రమే సమాజం ఉన్నతికి చేరుతుంది అనే ఉద్దేశంతో గొలుగూరి బాపిరాజు గారు ఆ రోజు ఈ ప్రాంత ప్రజలందరినీ సమీకరించుకొని ప్రజా విరాళాలతో రైతుల దగ్గర నుంచి విరాళాలు సేకరించి ఈ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా దానికి సంపూర్ణమైన సహకారం, ఈ ప్రాంతంలో ఒక విద్యా సంస్థ రావాలి, స్త్రీ విద్యను ప్రోత్సహించాలి అనే ఒక సదుద్దేశంతో పడాల అమ్మిరెడ్డి గారు కూడా దానికి ఆ రోజు శాసనసభ్యుడిగా తీవ్రంగా కృషి చేయడం జరిగింది. మరి ఆ మహానుభావుల స్ఫూర్తిని ఈరోజు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఏదైతే ప్రజా విరాళాలతో ఈ విద్యా సంస్థ ఏర్పాటు కాబడిందో, ఇవాళ ప్రజలందరికీ జవాబుదారీగా ఉండాల్సిన విద్యా సంస్థ ఇవాళ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలా తయారైపోయిన పరిస్థితి కూడా మనందరికీ తెలుసు. అందువల్ల నేను మీ అందరినీ సవినయంగా కోరుకునేది, ఆ మహానుభావుల స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ఇవాళ ప్రజలందరి భాగస్వామ్యంతో ఏ విధంగా ఈ విద్యా సంస్థ ఏర్పాటైందో అదే ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన పరిస్థితి ఇవాళ ప్రభుత్వం పైన కానీ ప్రజలపైన కానీ ఉంది. దానికి సంపూర్ణమైన సహకారం మీ అందరూ అందించాలి. ఏదైతే ఆ రోజు ఆ మహానుభావులు గొలుగూరి బాపిరాజు గారు కానీ పడాల అమ్మిరెడ్డి గారు కానీ స్ఫూర్తితో ఏర్పాటు చేశారో ఆ స్ఫూర్తిని మనం కూడా స్ఫూర్తిగా తీసుకుని ప్రజలకు జవాబుదారీతనం ఈ విద్యా సంస్థల్లో పెంచే విధంగా కృషి చేయడంలో అందరూ సహకరించమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈరోజు 38వ వర్ధంతి సందర్భంగా కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి గారికి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you one and all.